ఓ ఒకటి రెండు ఇస్తున్నారు కంప్లైంట్స్ అట్లా ఒకసారి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఫర్దర్ వెరిఫికేషన్ క్లారిఫికేషన్ మళ్ళీ వాళ్ళు ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయకముందే మేము మళ్ళీ విల్ కమ్ బ్యాక్ సార్ అని చెప్పి వెళ్ళే ఉన్నాయి సో వీ ఆర్ సెటిల్ ఇన్వెస్టిగేట్ ఇన్ దిస్ కేస్ వి విల్ బి వెరీ ఫార్మ్ విల్ డూ వాట్ ఎవర్ ద వే లీగల్ గా మేము ఏం చేయాలో చేస్తాం దాంతో లేదు అరెస్ట్ విషయం లేట్ ఏం కాదు దాంట్లో మాకు ఇంకా మెడికల్ సర్టిఫికేట్ తీసుకోవాల్సింది దాని తర్వాత మేము ఆయన నోటీస్ ఇచ్చాము ఆయన ట్వంటీ ఫోర్త్ వరకు టైం అడిగారు మేబీ అవుట్ ఆఫ్ ఇస్ కన్సర్న్ పరిమి వెంటే దానికి మేము ఫోర్ మేము అగేన్స్ట్ చూపించలేము కాకపోతే ప్లస్ ఆయన ఇన్క్లూడ్ అయినాడు కాబట్టి ఆయన వల్ల వెళ్ళి ఉంటారు కానీ చట్టం ఏ ప్రకారం ఏది తీసుకుంటా మేము తప్పకుండా చర్య తీసుకుంటాం ఇట్ ఈస్ ఆనరబుల్ కోర్ట్ హెస్ గివెన్ ఇన్ టైమ్ ట్వంటీ ఫోర్త్ వీ హెస్పెక్ట్ ద కోర్ట్ ఆర్డర్ వీల్ వీల్ అగైన్ గివ్ ఎ నోటీస్ మేము కూడా కోర్టు వారిని అడుగుతాము అది ఒకవేళ అంతకన్నా ముందు మేము ఎగ్జామ్ చేయొచ్చా అని చెప్పేసి నోటీస్ ఇచ్చాము ఆయన బాండ్

ఇక్కడ ఉన్నప్పుడు తీసుకోలేదు వేరే ప్లేసెస్ లో చంద్రగిరి ఉన్న గన్ ఆయన అక్కడ సరే డిపాజిట్ చేస్తారు పోలీస్ స్టేషన్ లో ఆయన ఎక్కడైనా చేయించేది మేము నోటీస్ మాకు టూ ఉన్నాయి బికాస్ గన్స్ నాట్ ఇష్యూడ్ బై రాచకుండా సో మాకు ఇన్ఫర్మేషన్ రెండు ఉన్నాయి డిపాజిట్ మీరు చెప్పిన ఒకటి డిబిబీఐ ఒకటి ఉంది ఒకటి ఏదో స్పానిష్ మేడ్ ఒక రివాల్వర్ ఉంది ప్రాసెస్ ఆఫ్ మీ టు లైసెన్స్ ఇన్వెస్టిగేషన్స్ మేము మళ్ళీ ఒక నోటీస్ ఇస్తాం ఆయనకి నోటీస్ ఇచ్చిన తర్వాత ఆయన అటెండ్ కావాల్సి ఉంటుంది ఆయన ఒకవేళ టైం కావాలంటే ఈ కెన్ రిక్వెస్ట్ సిస్టమ్ లో ఉంది అది వన్ ట్వీ సిక్స్ లో టైమ్స్ మ్యాన్ చూస్తాం లేకపోతే దాని డ్యూరింగ్ డ్యూ కోర్స్ లో వారెంట్ కూడా ఇష్యూ చేయడానికి అవకాశం ఉంటుంది